అందరికీ నమస్కారం నేను క్రాంతి బార్లపూడి ముద్రగడ పద్మనాభం గారు అమ్మాయిని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక చ బాధాకరమైన ఛాలెంజ్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని ఓ కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు ఎన్నికల తర్వాత ఆయనను ఎటు కాకుండా వదిలేయడం పక్కా ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను నేను పవన్ కళ్యాణ్ గారిని గెలుపు కోసం నా నా వంతు కృషి నేను చేస్తాను నమస్కారం రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకో వదిలేస్తారు పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్లి అవన్నంత వరకు నా ప్రాపర్టీ పెళ్లి అయిన తన అంతవరకు ప్రాపర్టీ

ఎంత క్యాలి చెప్పిన జగన్ గారు సేవలుగా ఉంటాను అది తెలియలేదు ఎవరు బిలించినా కూడా బిగిరిపోను పార్టీ చేరాను పక్క చూపు చూడను చేత కాదు కుటుం చేత ఈ చేత ఈ కుటుంబ చేత కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో ఆనవాడు